శ్రీ సతసాయి జిల్లా కదర నియోజకవర్గం సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని కదిరి నియోజకవర్గ శాసన సభ్యులు కందుకొంట వెంకట ప్రసాద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు అనంతరం ఎమ్మెల్యే సబ్ రిజిస్టర్ కార్యాలయం పరిసర ప్రాంతాలను పరిశీలించి సబ్ రిజిస్టర్ కార్యాలయం సిబ్బంది పనితీరుపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు సిబ్బంది పనితీరుపై వారం రోజులలోపు పనితీరు మార్చుకోకపోతే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు గుర్తుపెట్టుకోండి ఇక్కడ అందుకనే చెప్తాం మీకు పని జరగాలని చెప్తాను ఇక్కడ పని చేయాలో ఎందుకు తిప్పుకుంటారమ్మా మీరు పని చేసి మా దగ్గరికి ఎందుకు వస్తారమ్మా మా దగ్గర రాలేదంటే మీరు బాగా పని చేస్తాను ఏ ఆఫీస్ నుంచి అయినా మా కంప్లైంట్ రాలేదంటే మా దగ్గరికి పనులు చెప్పమని రాలేదంటే మీ ఆఫీసర్ బాగా పనిచేసినట్టు ఎప్పుడైతే మీ ఆఫీస్ కంప్లైంట్స్ అన్నీ మా ఆఫీస్కి వచ్చినాయంటే ఖచ్చితంగా మీరు మీ దగ్గర ఏదో తేడా ఉందండి ఇక్కడ చూడు మా ఈ రోజు చూస్తున్నా నేను వారం రోజులు టైమింగ్స్ ఇదే పద్ధతి కంటిన్యూ అయితే ఖచ్చితంగా వేరే రకమైన యాక్షన్స్ ఉంటాయి ైదరాబాద్ లో ఉంటాము దగ్గర వస్తాం సార్ మరి పని చేస్తున్నారు

పెద్దలు సరిపోయారు సార్ పెద్ద సరిపోతాయి వేరే వాళ్ళు నాకు నీళ్ళ మొగాయించాడు అని చెప్పి స్టాప్ చూస్తానండి సార్ చూపిస్తాను ఎవరన్నా రాలేదు